హైర్ బస్సెస్ దగ్గర కూడా పనిచేశారు, హైర్ బస్సెస్ ఏడీసీగా. అప్పుడు కూడా ఎప్పుడు కూడా ఒక 1 అవర్ కూడా హైర్ బిల్స్ అనేవి డిలే కాలేదు. రీజియన్లో అందరికన్నా ఫస్ట్ మన హైర్ బిల్స్ ఆఫీస్కి, ఆర్ఎం ఆఫీస్కి వెళ్ళేవి. దానిలో ఒక్క మిస్టేక్ కూడా ఉండేది కాదు. ఎటువంటి క్రిటిసిజము మనం హైర్ బస్ ఓనర్స్ నుంచి రిసీవ్ చేసుకోలేదు వారు ఆ సీట్లో ఉండంగా. తర్వాత సేమ్ ట్రెండ్ని మన నాగరాజు గారు కూడా కంటిన్యూ చేశారు. అట్లాగే సుబ్బారావు గారు హైర్ బస్సెస్ ఆపరేషన్లో ఉన్నప్పుడు స్పెషలైజ్డ్ క్యాలిక్యులేషన్స్ వారికి అప్పచెప్పడం జరిగింది. బయట నుంచి ఎవరైనా పర్సన్ వచ్చి స్పెషల్ హైర్ ఒకవేళ ఎక్స్ప్రెస్ అడిగితే ఎక్స్ప్రెస్ బస్ లేకపోతే అతన్ని కన్విన్స్ చేసి దాన్ని అప్పర్ ప్రోడక్ట్ డీలక్స్ కానీ లోయర్ ప్రోడక్ట్ పల్లె వెలుగు కానీ ఏదో ఒక రకంగా వచ్చిన పార్టీని కన్విన్స్ చేసి ఆ బస్సు ఆయనకి బుక్ చేసి పంపించే వాళ్ళు చాలా ఓపికగా. లంచ్ టైం అయినా సరే ఒక 8 మంది 9 మంది వచ్చినా సరే 3, 3:30 దాకా లంచ్కి వెళ్లకుండా కూడా వాళ్ళకి స్పెషల్ హైర్ క్యాలిక్యులేషన్ చేసి ఆ బస్సులని వాళ్ళతో బుక్ చేయించి వెళ్ళిన సందర్భాలు నేను ఎన్నో చూశాను సుబ్బారావు గారితో. అలాగే మేడారం జాతర అప్పుడు కూడా మేడారం అన్ని బస్సెస్ పంపించిన తర్వాత అక్కడ మేడారం పాయింట్లో ఉండి, మన పాయింట్లో ఉండి బస్సెస్ ఆపరేషన్కి నేను వెళ్ళినప్పుడు నాకు ప్రాపర్ సూపర్వైజర్ ఎవరు లేకుండే. అప్పుడు కూడా అడిగాను, మీరు బస్సులన్నీ పంపించిన తర్వాత ఒక్క రోజు 2 రోజులు రావాల్సి ఉంటుందండి అంటే, బస్సులు పంపించిన తర్వాత నైట్కి నైట్ బయలుదేరి వచ్చి ఎర్లీ అవర్స్ వచ్చి డైరెక్ట్ మేడారం వెళ్ళి మళ్ళీ నైట్ 11ంటికి ఏటూరు నాగారం వచ్చి మళ్ళీ ఎర్లీ అవర్స్ 4 o'clockకి సరే నెక్స్ట్ డే ఏ 10కో వెళ్దురు కానీ అని నేను అంటే కూడా వినకుండా ఎర్లీ అవర్స్ 4 o'clockకి బయలుదేరి మళ్ళీ మేడారం వెళ్ళి అక్కడ మన సత్తుపల్లికి సంబంధించిన ఆపరేషన్స్ అన్నీ ప్రాపర్గా చూసుకొని మళ్ళీ ఆపరేషన్స్ క్లోజ్ అయిన తర్వాత వచ్చారు. ఇంతటి డెడికేషన్, నిబద్ధత కలిగిన సూపర్వైజర్ని నేను నా 23 సంవత్సరాల సర్వీస్లో చూడలేదు. ఇవే కాకుండా నేను ఈ డిపోకి రాకముందు, సత్తుపల్లి డిపోకి రాకముందు నేను బంజారా బస్ స్టాండ్, మా తిరువూరే కాబట్టి బంజారా బస్ స్టాండ్ చాలాసార్లు రావడం జరిగింది. గతంలో బంజారా బస్ స్టాండ్ ఎలా ఉండేదంటే మొత్తము అన్ని రకాల జంతువులు ఉండి వాటర్ స్టాగ్నేట్ అయ్యి పిచ్చి మొక్కలు పెరిగిపోయి అసలు చూసే విధంగా ఉండేది కాదు గతంలో బంజారా బస్ స్టాండ్. తర్వాత నేను ఒక 4-5 ఇయర్స్ తర్వాత వచ్చినప్పుడు చాలా నీట్గా ఉంది బంజారా బస్ స్టాండ్. అసలు నో వాటర్ స్టాగ్నేషన్, చిన్న చిన్న పూల మొక్కలు, కుండీలు, అసలు కాలువ తీసి ఏమీ లేదు. ఏంటి ఇంత మార్పుకి కారణం అంటే ఆయన చూపించారు అక్కడ ఉన్న ఆయన. ఆయన వచ్చారు సత్తుపల్లి డిపో నుంచి, పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ప్రతి పని చేయిస్తున్నారు కాబట్టి బస్ స్టాండ్ ఇంత నీట్గా ఉందని అక్కడ మేస్త్రి చెప్పాడు నాకు. ఓహో అనుకున్నా నేను. నేను అప్పటికి యాక్చువల్గా హుజురాబాద్ డిపోలో చేస్తున్నాను. తర్వాత ఇక్కడికి రావడము, నేను వెంటనే మళ్ళీ సుబ్బారావు గారిని అక్కడ ఎందుకంటే డిపోకి తీసుకురావడము.